Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు ఎంతో అంటే ఎంతో టేస్టీగా ఉండే my favourite curry అండి. ఒట్టి చేపలు చింత చిగురు వేసి చేశాను. అసలు నోట్లో వేసుకుంటే ఇట్లే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒట్టి చేపలు చింత చిగురు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు ఫ్రెండ్స్. మా వారికైనా నాకైనా ఫేవరెట్ కూర అనమాట ఇది. ఈ కాలంలో ఎక్కువగా దొరుకుతుంది కదా ఫ్రెండ్స్ చింత చిగురు. ఇప్పుడు ఈ చింత చిగురు ఒట్టి చేపల కూరను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మా వారైతే ఈ ఒట్టి చేపలు తీసుకొని వచ్చారండి. ఒకే చేపను ఇలా చీల్చి ఎండేశారనుకుంటా. ఈ మధ్యకాలంలో ఇలా అమ్ముతున్నారనమాట. సో ఇవైతే ఒక 50 గ్రాములు తీసుకొని వచ్చారు మా వారు. చూశారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ ఒట్టి చేపలు. మామూలుగా చందమామలు కానీ కడ్డీ చేపలు దేంట్లోనైనా వేసుకోవచ్చండి ఈ చింత చిగురు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను అన్నిటినీ. ఈ ఒట్టి చేప ముక్కలన్నిటిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత చింత చిగురు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది చింత చిగురు. మామూలుగా పప్పులో కానీ ఇంకా దేంట్లో అయినా వేసుకోవచ్చండి. ఈ కాలంలో ఎక్కువగా దొరుకుతుంది చింత చిగురు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసి ఈ ఒట్టి చేపల్ని కొద్దిగా లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఎంతమందికి ఈ కూర ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అవి దోరగా ఫ్రై అయ్యాయి కదా, అవి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసి ఒక 4-5 స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. నూనె కొద్దిగా వేడెక్కాక ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అనేది మనకి ఎక్కువగా వస్తుందండి. ఉల్లిపాయలు వేసుకున్నాక దోరగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి తొందరగా వేగిపోతాయి అన్నమాట. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా వేసుకున్నాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసేసి పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ చేసుకుంటారు. కాకపోతే నేను ఇంట్లో ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తున్నాను అంతే. ఇది కొద్దిగా ఫ్రై అయ్యేలోపు మనం ఈ ఒట్టి చేపల్ని ఒక గిన్నెలో వేసేసి దీంట్లో నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలండి. కొద్దిగా నానతాయన్నమాట. ఈ వాటర్లో వేసుకోవటం వల్ల ముక్క అనేది తొందరగా ఉడికిపోతుంది అనమాట నాని. తర్వాత ఆ తాలింపులో ఈ ఒట్టి చేప ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలి. వేసేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. చక్కగా ఇదంతా బాగా కలిసేలాగా ముక్కలకి ఈ నూనె అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట.
చూడండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు చింత చిగురుని కొద్దిగా నలిపి వేసుకుంటున్నానండి ఇందులో. అలాగే డైరెక్ట్గా వేసుకుంటే పుల్లలు అనేవి మనకి ఉంటాయి కాబట్టి ఇలా నలిపి వేసుకుంటే పుల్లలు అనేవి తీసేసి చిగురు మాత్రమే వేసుకోవచ్చు అనమాట. చింత చిగురు కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో ఉప్పు వేసుకుంటున్నానండి, టేస్ట్కు తగ్గట్లుగా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంతా ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు దీన్ని మగ్గనీయాలన్నమాట. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చక్కగా ఉడికిపోయాయండి ఈ ఒట్టి చేప ముక్కలు. చింత చిగురు మనకి టైం పట్టదు, తొందరగానే మగ్గిపోతుంది అనమాట. మనకి ఒట్టి చేపలు ఉడికితే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. చింత చిగురులో పులుపు ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం ఉప్పు ఎక్కువగానే పడతాయండి. చూసారు కదా, కారం వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కారం వేసుకొని బాగా కలిపేసుకున్నాక ఒక 2 మినిట్స్ అలాగే మగ్గించాలి. తర్వాత గరం మసాలా వేసుకొని దించేసుకోవడమే, అంతే.